Is this on now? This is sensational stuff. And uh, Queen's Park Oval has come alive. Dramatic stuff here. Happiness is Brilliant.
San Sandy hi, వచ్చేయ్
Some great work he's put in.
వచ్చేయ్.
You just go, go. Too far across.
Veer,
నువ్వు వెళ్ళనన్నా వస్తావని నాకు తెలుసు.
Veer,
పాపా
Veer please, నీతో చచ్చేంత గోలగా ఉంది.
మోహన్ చూడు.
ఏంటిది?
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Sandhya, happy birthday to you. You. సరే ఊదే.
Thanks,
Welcome.
నీకు బాగా గుర్తుందే.
నువ్వు చాలా లక్కీ గర్ల్ వీర్కి. నీ birthday గుర్తుంది.
Veer, are you crazy? Daddy ఇంకా టీవీ చూస్తూ కూర్చున్నారు. I have to go.
ఏ ఎక్కడికి?
వీర్,
నీ బర్త్డే సంధ్య, రిలాక్స్.
అయితే సరే,
ఏంటిది?
ఓన్లీ ఫైవ్ మినిట్స్ తర్వాత వెళ్ళిపోతాను.
ఎంతో దూరం నుంచి వచ్చాను. What the hell, just chill, have a drink.
So bad. This is so funny, you know. You know, ఇప్పటి వరకు నా కోసం ఏ బాయ్ ఫ్రెండ్ ఇలా చేయలేదు.
అరే నాలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు సంధ్య.
Yeah, but I just remember, ఒకసారి ఏమైందో తెలుసా? నా పాత బాయ్ ఫ్రెండ్ ఒకసారి నన్ను దొంగతనంగా కలవడానికి ఇంటికొచ్చాడు. కానీ డాడీ వాడిని పట్టుకున్నారు.
తర్వాత
చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చేసారు. ఇంకా వాడికి కోటింగ్ మీద కోటింగ్ ఇచ్చారు. అయ్యో, అల్టిమేట్లీ I have to, నేనే తను కాపాడాల్సి వచ్చింది. అయ్యో పాపం.
ఎవరది వాడు? బడుగాడు అమిత్ అని నిన్ను హోటల్లో కలవడానికి వచ్చేవాడు వాడా?
కాదు, వీడు జాన్.
మరి
నువ్వు చెప్పు, నువ్వు ఎప్పుడూ ఎవరిని సీరియస్గా ప్రేమించలేదా?
ఒకప్పుడు మా పక్కింట్లో ఉండేదా పిల్ల, వాళ్ళ అన్నయ్య నాకు మంచి దోస్త్.
వావ్, మరి
కానీ ఒకరోజు తను అమెరికా వెళ్తానంది, అలాగే వెళ్ళిపోయింది, మళ్ళీ తిరిగి రాలేదు.
thank you, thank you so much. Okay, పద వీర్, వెళ్దాం, ఇప్పటికే చాలా లేట్ అయింది.
ఎదుట నిలిచింది చూడు.
వీర్, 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 stop it, Veer. ఏం చేస్తున్నావు? నిన్నే వీర్, ఆగు, వదలు, వదలు నన్ను. వీర్! తాగితే చాలు ఇలాంటి వెధ వేషాలు వేస్తావెందుకు? నీకెన్నిసార్లు చెప్పాను నా దగ్గర ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు కుదరవు అని చెప్పి.
శాండీ, శాండీ ప్లీజ్, ఈరోజు నీ బర్త్డే.
నీలాంటి పిచ్చి వెధవని నేను ఇంతవరకు చూడలేదు. మంచి మూడ్ చెడగొట్టావు కదా.
Sandy, I know.
You just what? నీలాంటి ఎర్రబస్సు గాని ఇంతవరకు చూడలేదు.
అరే ఏంటి ఎర్ర బసాది అంటున్నావు? ఏదో నీ బర్త్డే అని సరదా పడ్డాను అంతే.
కానీ నేను అలాంటి దాన్ని కాదు. మనం జస్ట్ ఫ్రెండ్స్ అండ్ కలీగ్స్, అర్థమైందా?
ఫ్రెండ్సేలే కానీ.
వీర్, you just hopeless guy. పద ఇక్కడి నుంచి. ఈసారి ముందు నువ్వు వెళ్ళు, పద వెళ్ళు.
ఎదుట నిలిచింది జలదారు వెన్నెల.
என்னப்பా తూంగలియా? అదే నా ఫ్రెండ్ వచ్చాడు హ్యాపీ బర్త్డే విష్ చేయడానికి.
నడురాత్రిలియా?
ఏంటండి ఇది? వారమంతా కష్టపడుతోంది పిల్ల. తెల్లారితే దీని పుట్టినరోజండి. ఎవరో ఫ్రెండ్ వచ్చారు. ఈ అర్ధరాత్రి పూట గొడవ ఎందుకు చెప్పండి? ముందా క్రికెట్ ఆపేసి వెళ్ళి పడుకోండి.